ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన అమెరికా పర్యటన సందర్భంగా అమెరికా టెక్ కంపెనీల సీవోలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు అక్కడ భారతదేశ వృద్ధి అవకాశాలపై మోదీ మాట్లాడారు అలాగే వివిధ రంగాల్లో ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించే కార్యక్రమాలపై చర్చించారు దీనిపై మరిన్ని వివరాలు ఈ కథనంలో చూద్దాం అమెరికా పర్యటనలో ఉన్న భారత నరేంద్ర కీలక సమావేశాల్లో పాల్గొంటున్నారు ప్రవాస భారతీయులతో ప్రత్యేక కార్యక్రమానికి హాజరైన ప్రధాని ఆ తర్వాత దిగ్గజ టెక్ కంపెనీల స్త్రీలతో రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు న్యూయార్క్ లోని మసాసోసేట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ దీన్ని నిర్వహించింది గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చాయ్ అడౌబ్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శంతను నారాయణ్ ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హాంగ్ ఎసెంచే సీఈఓ జూలీస్ స్వీట్ సహా పదిహేను కంపెనీల సీఈఓలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు ఐబిఎం సిఓ అరవింద్ కృష్ణ మోడరన్ చైర్మన్ డాక్టర్ ఈ సమావేశానికి హాజరయ్యారు దీనికి సంబంధించిన ఫోటోను ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు సీఈఓలతో చర్చలు విజయవంతమయ్యాయని టెక్నాలజీ ఇన్నోవేషన్ తదితర అంశాల గురించి చర్చించామని మేడ్ బై ఇండియా గురించి ప్రత్యేకంగా ప్రస్తావించామని వెల్లడించారు ఈ సందర్భంగా గూగుల్ సీఈఓ సుందర్ పిచ్చాయ్ మాట్లాడుతూ మేక్ ఇన్ ఇండియా డిజైనింగ్ ఇన్ ఇండియా లక్ష్యంతో ప్రధాని మోదీ ముందుకు వచ్చారని పేర్కొన్నారు భారతదేశ ప్రజలకు ప్రయోజనం చేకూర్చడానికి ఏఐ ఉందని ప్రజలకు మరింత ప్రయోజనం చేకూర్చేలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను అభివృద్ధి చేయమని తమకు సవాల్ విసిరారని చెప్పారు agriculture and he's also thinking about the infrastructure of India the data centers power energy and and investing to make sure India can transition and we are proud to be partnering with India we, we are robustly investing in AI in India and uh, we look forward to doing more we have set several programs in partnership with METI the agriculture and health ministries the central and state governments, ఆపర్చునిటీ మేక్ షూర్ అల్టిమేట్లీ పీపుల్ ఆఫ్ ఇండియా జూలీ స్వీట్ మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలవటం సంతోషంగా ఉందన్నారు

i was also very excited to hear about the commitment of so many other companies like accenture to continue to grow our business in india and to have our, in our individuals in india serve the globe nvidia ceo jensen hung matladato pradhani modi niche vijjari dani per kunaro stanky te tekagurinchi teliskotaniki yalla vela modi usahanchu pistarani vela artificial intelligence so woka kota parisramani